అమ్మవారిని ఇన్ని శక్తులు ఇస్తుందే, మనం కూడా అడిగి ఒక శక్తిని తీసుకుంటే బాగుంటుంది. దురాశ ఎటువంటిదంటే అమ్మవారినే తీసేసుకుందాం, ఒక్కొక్కటి ఆవిడని మనం అడిగేదేమిటి అనేటటువంటి ఆలోచనతో అమ్మవారినే ప్రేరేపించడానికి వెళ్ళారు రాక్షసులు. అప్పుడు మీ పని ఇట్లా ఉందిరా, స్వయంగా స్వయం సిద్ధంగా ఏదైనా మనకి వస్తువు కావాలి అంటే ప్రప్రథమంగా మనకు గుర్తొచ్చేది ఎవరయ్యా అంటే తల్లి. మరి అమ్మ అయితే ఎంతో స్వతంత్రంగా దెబ్బలాడైనా సరే మనం దాన్ని తీసుకోగలుగుతాం. అట్లాగే అటువంటి అమ్మని ఒక శక్తిని మంచినో ప్రసాదించమని కోరాలి తప్పితే అమ్మే మొత్తం అంతా కూడా నాకే వశమైపోవాలి, ఎవ్వరికి రాకూడదు, ఈ శక్తి అంతా కూడాను రాక్షసుల చేతుల కింద ఉండి రాక్షసులంతగా మంచి చెయ్యాలి అని చెప్పని దుష్ట ఆలోచనతో ఒక్కొక్కళ్ళు బయలుదేరారు. దాంట్లో ముందుగా ధూమ్రలోచనుడు అనేటటువంటి రాక్షసుడండి. ఈ ధూమ్రలోచనుడు అనేటువంటి వాడు ఎటువంటి ఏమిటయ్యా అంటే పొగ రూపంలో ఉంటాడు. పొగ రూపంలో ఉంటే మనకేం కనిపిస్తుంది? వాడిని ఎట్లా సంహరించాలి, ఏమి చెయ్యాలి? ప్రపంచమంతా కూడా వ్యాపింపజేసి రాక్షసాన్ని ప్రేరేపిస్తున్నాడు. అటువంటి దానిని అమ్మవారు శతాక్షి అంటే వంద కళ్ళతో కూడుకున్నటువంటి అమ్మగా ఆవిర్భవించి అమ్మ కూడా పొగ రూపంలో ధూమ్రాక్షి దేవిగా అటువంటి ధూమ్రలోచనుడు అనేటటువంటి రాక్షసుణ్ణి వేటాడి సంహరించింది. శతాక్షీదేవ్యై ఇదన్నమమ అంటూ ఉండండి. నమశ్చండికాయై ఋషిర్వాచ స్వాహ ఇత్యాకన్యౌ దేవ్యాస్తతో మర్షపూరితః సమాచితమాగమ్య దైత్య రాజాయ వస్త్రా స్వాహ.
ఇత్యాకర్ణ తస్య దూతస్య రుద్వాక్యమాకర్ణ్యాత్ సురార్థः సక్రోధः ప్రాహ దైత్యానామధిపం ధూమ్రలోచనం స్వాహా.
హే ధూమ్రోజనార్యణ్య పరివారదేహ దామాలయామలాదిష్టాంకేశాకర్షణఫలాం స్వాహ.
తత్పరిత్రాణదః కశ్చిద్యతో తిష్టతే పరః సహంతవ్యో మరో వాపేక్షో గంధర్వ ఏవ వా స్వాహా.
ఋషిర్వాచ స్వాహ.
తేనాజ్ఞప్తస్తతః శీఘ్రం సదైత్యో ధూమ్రలోచనः వృతసృష్ట్యా సహస్రాణామసురాణాం ధృతం యయౌ స్వాహా.
తదృష్ట్వాదాంతతో దేవీం దిహనాదనోత్తదాన్యకాలోచే ప్రయాహీతి మూలం బ్రహ్మణ స్వాహ.
న చేత్ ప్రీత్యాద్య భవతి మత్భర్తారూపయిష్యతి తతో బలాన్యామేషా కేశాకర్షణవిహ్వలాం స్వాహా.
దేవ్యువాచ స్వాహ.
దైత్యేశ్వరేణ ప్రహితో బలవాన్ బలసంవృతः బలానైసి మామేవం తతః కిం తే కరోమ్యహం స్వాహా.
ఋషిర్వాచ స్వాహ.
ఇత్యుక్తస్సోऽభ్యధావతామసురో ధూమ్రలోచనः హుంకారేణేవ తం భస్మసాచకారాంబికా తతః స్వాహా.
అధవృద్ధం మహాదేన్యమదరానందాంబికా భువటధారకే తీక్ష్ణే తథా నిత్యపరత్వధై స్వాహ.
తతో ధనుసుతः కోదా కృత్వా నాదం పపాతాసురసేనాయాం సింహో దేవ్యా స్వాహన స్వాహా.
కాచిత్కటప్రహారేణ దైత్యానాస్యేన జాంబరాణ జ్ఞానాధరేణాన్యానదఘార మహాధరాన్ స్వాహ.
కేశాసిత్పారయామాస నగైః కోష్టాని కేసరీ తథా తలప్రహారేణ శిరాంసి కృతవాన్ పృథక్ స్వాహ.
విచ్ఛిన్న బాహుద్రకృతాస్తేన స్తథా పరే మమోద్రదంగోష్ఠాధన్యేడాన్ సకేంద్ర స్వాహ.
క్షణేన తద్బలం సర్వం క్షయం నీతం మహాత్మనా తేన కేసరిణా దేవ్యా వాహనేనాతిగోపినా స్వాహ.
కృత్వానమదరం దేవ్యాన హంతంధం ప్రలోచనం బలేన్ దక్షయితం కృత్స్నం దేవీ కేశరణాథ స్వాహ.
సుఖోపదైత్యాధిపతి శుంభ ప్రస్ఫురితార్థతః ఆజ్ఞాపయామాస చతో చండముండో మహాసురౌ స్వాహ.
హే పిండ హే ముండ బలేర్బలి పరివారదో తత్ర గచ్చత గత్వా దాదాసమానీదానభ స్వాహ.
కేశేష్వాకృష్యపత్వా వాయుదివः సంశయో విధి తదా శేషాయుధైः సర్వైరుసరైः నిహన్యతాం స్వాహ.
తస్యాం హదాయాం నిష్ఠాయాం శుంభే చ వినిమారితే దీర్ఘమాగమ్యతాం గత్వా గృహీత్వా దామధాంబికాం స్వాహ. ఆహుతి నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః. నమః ప్రకృతే భద్రాయ యదా ప్రణదాస్తదాం సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సుశక్తికాయే షష్ఠోధ్యాయ దేవతాయై శతాక్షీదేవ్యై ధూమ్రాక్షీదేవ్యై నాగవల్లీదలత్వరితం కుంకుమాక్షతగంధపుష్పాక్షతైరభ్యర్చితం సఘ్రతం సవస్త్రం నారీకేల ఫలఖండ మహాహుతిం హోష్యామి నమః స్వాహ. మాతా మహారాజ్ఞీ జయ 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 మార్కండే పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మహాత్మే షష్ఠ జగదంబార్పణమస్తు. ఏడో అధ్యాయము కాళీ చాముండాదేవ్యై ఇదన్నమమ. చండముండు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరిస్తుంది అమ్మవారు. నమచండికానేర్షర్వాజస్తాః
ఆజ్ఞా ఆజ్ఞప్తాస్తే చండముండపురోగమాः చతురంగబలోపేతా యయురభ్యుద్యతాయుధా స్వాహ.
దదృస్తో దేవి మీరద్ధాతామ్యవత్యదాన్యమ్మత్యోబలదేలేంద్రా శృంగే మహదికాందనే స్వాహ.
తే దృష్ట్వా తాన్ సమాదాతముద్యమం చక్రరుద్యతాः ఆకృష్టచాపాసి ధరాస్తథాట్యేతత్సమీపకా స్వాహ.
తత కోవందగారతే నంబికాదానరేణి ప్రతి కోవేరదాచ్యావదనం మణి వన్నబభూతదా స్వాహ.
భురుడే గుడిలాస్తస్య లలాటఫలకాదృతం కాళీకరాళవదనాం నిష్కాంతాదిపాసనే స్వాహ.
సూత్రకట్వాంగదరా నరబాలా విభూషణాదేవే ధర్మపరిహితానాన్ సుఖమాం దాత భైరవా స్వాహ.
అతివిస్తారవదనా జిహ్వాలభీషణా నిమగ్నా రక్తేణ నాదాపూర్తముఖ స్వాహ.
సావేగేనాభివృతదా ఖాదయంతి మహాధరా సైన్యే తత్ర ధురారీణామభక్షతత్ఫలం స్వాహ.
పార్ష్టిగ్రాహాంకుశగ్రాహి యోధఘంటాసమన్విధాన సమాదాయైకహస్తేన ముఖే చిక్షేపవారణాన్ స్వాహ.
తదేవయోధం దురగం రథం దారిధనాథ నక్షత్రవక్త్రే దశనైశ్చర్వయంతి భైరవం స్వాహ.
ఏకం జగ్రాహ కేశేషు గ్రీవాయామథజాపరం పాదేనాక్రమ్య చైవాన్యమురసాన్యముపోధయత్ స్వాహ.
తాని తైర్ముక్తాని సహస్రాణి మహాత్రాణి తథా త్రయేః ముఖేన దకరాహరుడా దదనైర్మధిదాన్యమి స్వాహ.
బలినా తద్బలం సర్వమసురాణాం దురాత్మనా ముహూర్తా భక్షేచ్చాన్యాన్యాంశ్చ తాడయత్తథా స్వాహ.
అవినాదిరాఖేది కేడి కట్వాంగదాటదాహ దిగ్వర్పణా సముద్రా దందాగ్రావే హతాస్తథా స్వాహ.
క్షణేన తద్బలం సర్వమసురాణాం నిపాతితం దృష్ట్వా చండోభిదుద్రాపం తాంకాళీమతిభీషణాం స్వాహ.
సర్వర్ మహాభీమేర్భీమాక్షీం దామహాద్రాः సాధయామాదः చక్రేశముండः క్షిప్తే సహస్రద స్వాహ.
తాని చక్రాణి విషమానాని తన్ముఖం బభుర్యథార్కబింబాని సుబహౌని ఘనోధరం స్వాహ.
తతోదారాద్రుడాభిమం భైరవరాజిని కాళీ కరాళవక్త్రాంత దుర్దర్శనోజ్వల స్వాహ.
ఉత్థాయ చ మహాసింహం దేవీ చండమధాతవా గృహీత్వా చాసకేశేషు శిరస్తే నాశినాచ్ఛిరత్ స్వాహ.
అధముండోభ్యుధావత్తా దృష్ట్వా జనన్యపాతనం తమప్యభావయద్భవోదాకటకా విహతం మృడా స్వాహ.
హతశేషం తతః సైన్యం దృష్ట్వా చండనిపాతితం ముండం చ సుమహావీర్యం దిశో భేజే భయాతురం స్వాహ.
పురచన్నస్య కాళీదా గృహీత్వా ముండమేవ దా ప్రాహ ప్రదండాట్టः సామిత్రమభ్యర్చ్య దండికాం స్వాహ.
మయా తవాదోపహృతో చండముండో మహాపశో యుద్ధయజ్ఞే స్వయం శుంభం నిశుంభం చ హనిష్యసి స్వాహ.
ఆం ఋషిర్వాచ స్వాహ.
తావానీతో తతో దృష్ట్వా చండముండో మహాసురో వాచకాళీం కళ్యాణీ లలితం చండికాం వచ స్వాహ.
తస్మాత్ చండంద ముండంద గృహీత్వా త్వం వాగదా చాముండే తథా లోకే ఖ్యాతా దేవీ భవిష్యతి స్వాహ. అయా ద్రవ్యం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః నమః ప్రకృతే భద్రాయై నయదా ప్రణతాత్మతాం సాంగానే పరివారానే సవాహనానే సాజధారే రుసిక్తికారే సప్తమాధ్యాన దేవతానే కర్పూర వేదాధిష్టాత్రే కాళీ చాముండాదేవ్యై నాగవల్లీతరత్వయే కంకమాకృతగంధపుష్పాక్షతైరభ్యర్చితం సాఘరతం సవస్త్రం కూష్మాండఖండ మహాహుదం మహోచ్యామ నమస్వాహ. మాతా మహారాజ్ఞీ కీ జయ. జయ జయ మార్కండే పురాణే ధావన్యకే మన్వంతరే దేవీ మహాత్మే సప్తమః జగదంబార్పణమస్తు. సత్యానేత ఆనదిస్తందు.